మొదలుకుంటూ పెద్దల వరకు తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని తండ్రి నాయన. తండ్రి ఇంతవరకు చక్కగా పాటలు పాడుతూ నాయన నేను మహింపరిచాం. అలాగే తండ్రి సమయంలో కొద్ది మాటలు తండ్రి నాయన మీరు మా ద్వారా తండ్రి నాయన నీ యొక్క మాటలు తండ్రి మాకు అందిస్తుండగా తండ్రి నాయన నీ మాటలను తండ్రి నాయన చక్కగా మేము విని మా హృదయములు తండ్రి నాయన ముద్రించుకుంటూ వాటి అనుసారంగా మా జీవితాన్ని కట్టుకొనగల కృప మాకు దయచేయండి నాయన. తండ్రి ఇది నాన్న తండ్రి నాయన మా ప్రియులు మా సహోదరులు సహోదరులు ఎందరైతే తండ్రి నాయన నీ సన్నిధానంలో తండ్రి వచ్చినారో వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం రాని వారు ఎవరైతే రాలేదు వారందరూ కూడా తండ్రి నాయన నీ చిత్తమైతే తండ్రి మరో దినం రావడానికి మరొక చూపించండి తండ్రి. మేమందరం కలిసి తండ్రి నాయన నాయన నీ మాటలను తండ్రి నాయన తండ్రి వినగలిగటానికి తండ్రి మీ కృప చూపించి తండ్రి ఇదిగో నా తండ్రి నాయన నాయన నీ యొక్క మాటలు చెప్తున్నా నాకును సమయోచితమంటి జ్ఞానాన్ని తండ్రి అనుగ్రహించండి. కూర్చుని మా ప్రియులు సహోదరులు సహోదరులు అందరికీ చక్కటి నాయన మాటలు తను అర్థం చేసుకుంటూ వాటిని జీవించగల కృప దయచేయమని అడుగుతూ ప్రారంభం మొదలుకుంటూ ముగింపు వరకు తండ్రి నాయన మీరు అధ్యక్షకుడుగా నాయకుడిగా బోధకుడుగా ఉండి తండ్రి నాయన ఈ కార్యక్రమం అంతటి తండ్రి విజయవంతంగా నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దావా ఇదిగో నా తండ్రి నాయన తండ్రి ఇదిగో నా తండ్రి నాయన మేము ఈ దినాన తండ్రి నాయన నీ మాటలు వింటుండగా తండ్రి వింటున్న ప్రతి ఒక్కరూ తండ్రి నీ పట్ల తండ్రి నాయన మేమందరూ కూడా తండ్రి నాయన మనసు పెట్టి ఆలోచించి తండ్రి మేము నడుచుకునే కృప దయచేయమని కోరుతూ ఈ ప్రాథమిక కుమారుడు మా రక్షకుడు క్రీస్తు వారి పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రియులారా, మరి సమయంలో కొద్ది మాటలు మనము దేవుని ఒక మాటలు చూసుకుందాం ప్రియులారా. మరి మొదటిగా కూడిచినటువంటి ప్రియులైనటువంటి సహోదరులు సహోదరులందరూ కూడా పేరు పేరున క్రీస్తు పేరిట వందనము శుభము తెలుసుకుంటూ మరి చక్కటి అవకాశాన్ని దేవుడు మనకు ఈరోజు అనుగ్రహించాడండి. నిజానికి ప్రియులారా, ఇలాంటి అవకాశాన్ని పొందుకోలేక ఎందరో జారిపోతున్నారండి. అయితే ఈరోజు మనం అందరూ కూడా అదృష్టవంతులుగా భావించుకోవాలండి. ఎందుకంటే నిజంగా తండ్రితో మాట్లాడుకోవడానికి, తండ్రితో సంబంధం ఉండటానికి మరి మంచి సమయాన్ని, మంచి అవకాశాన్ని దేవుడు మనకు కల్పించాడండి. అయితే దేవుని బట్టి మనం ఆనందించాలి, సంతోషపడాలి ప్రియులారా. మరి ఈరోజు నిజంగా దేవుని సన్నిధిలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసింది ఏంటంటే ప్రియులరా, దేవుడు నా తండ్రి, నిజమైన దేవుడు అని తెలుసుకొని రావాలండి. కనుక మరి కొద్దిమందిగా కూడొచ్చినటువంటి మీ అందరూ కూడా కొద్ది మాటలు మనం విందామండి. మరి సమయం ఎక్కువ తీసుకొని కొద్ది మాటలు పంచుకోవాలని ఆశిస్తున్నాను. కనుక ఈరోజు మనం అందరూ కూడా నేర్చుకుందామండి ఒక మాటలు. మరి ఇందాక చదువుకున్నాం పిల్లరా, వాక్యపట్నంలో నాశనముకు ముందు ఏం నడుస్తుందండి? గర్వము నడుచునంట. మరి నాశనముకు ముందు గర్వము నడుస్తుందంట. కానీ ఈరోజు కొద్ది మాటలు మనము నేర్చుకుందాం పిల్లరా. మరి చదవబడినటువంటి లేఖన భాగం నుంచి మనం చదువుకున్నట్లయితే ముందుకు వెళ్దామండి. సామెతలు జ్ఞానైనటువంటి సొలొమోను రాసినటువంటి పుస్తకం నుంచి 16వ అధ్యాయము 18వ వచనం అండి. సామెతలు 16 అధ్యాయము 18 అండి. మరి చదివి సహకరించగలిగితే, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసును నడుచును. గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు అనండి. ప్రియమైనటువంటి దేని వల్ల జ్ఞానైనటువంటి సొలొమోను ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ మాటలు దేవుడు మన కొరకు రాయించాడండి. అసలు దేవుని మాటలు ఎవరి గురించి రాశారంటే నీ గురించి, నా గురించి, మన గురించినండి. అవునండి, ఈరోజు మనుషులుగా మనం ఆలోచించగలిగితే చిన్న చిన్న వాటి గురించి ఏమైపోతుంటామండి? చిన్నపుచ్చుకుంటుంటామండి. అంటే మనిషి అనేవాడు ఎలా ఉండమంటున్నాడు? గర్వముగా, అహంకారముగా వీటిని విడిచిపెట్టండి, వీటిని విసర్జించుకోమంటున్నాడండి. ఒకప్పుడు అలాంటిది మనలో ఉంటే ఏమైపోతామంటున్నాడు? నాశనం అయిపోతామంటున్నాడండి. అహంకారం ముందు ఏమవుతాడంట?
అహంకారమైన మనసు మనలో ఉండకూడదు. మరి దేవుడు ఎలాంటి మనసు కలిగి ఉండమంటున్నాడండి? దీన మనసు, దీన మనసును కలిగి ఉండమంటున్నాడండి. మరి ఈరోజు నిజంగా ప్రియులరా, మనుషులు ఆలోచించగలిగితే, అందుకే బైబిల్ ఏమంటుందో తెలుసండి, మనిషి గురించి మనం తెలుసుకోవాలంటే మనిషి గురించి చదవాలండి. మరి మనిషిని ఎలా చదవాలి అనేసి మన డౌట్ రావచ్చండి. ప్రియులరా, మన కళ్ళ ఎదుట ప్రతిరోజు మనం చూసుకుంటున్నామండి. అంటే నేను ఎలాంటి వాడు, నువ్వు ఎలాంటివో ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే మనిషి గురించి మనం ఆలోచించాలి పిల్లరా, కదండి. అంటే నాకంటే గొప్పవాడు ఎవడున్నాడు అని నువ్వు ఆలోచించావా అంటే మనకంటే గొప్పవాడు ఉన్నాడండి. ఎవరు? ఆయనే మన తండ్రి దేవుడు. అంటే దేవుణ్ణి గొప్పగా హెచ్చించాలి, దేవుని గొప్ప చేయాలి. మనము ఏమవ్వాలి? తగ్గింపబడాలి. తనంతట తాను హెచ్చింపబడినవాడు ఏమవుతాడంట? తగ్గింపబడతాడంట. తగ్గింపబడేవాడు హెచ్చింపబడతాడండి. అందుకే ప్రియులరా, మృదువైనటువంటి మాటలు మనం రావాలి, దీనత్వము మనం కలిగి ఉండాలి. అసలు అహంకారమైన స్వభావమే మనలో రాకూడదండి. అలాంటిది నీలో నాలో ఉన్నదా అంటే లోబడి తత్వం అనేది రాదండి. నిజంగానండి. అది మనం నిజంగా నీ అంతట నువ్వు పరిశీలించగలిగితే, ఒక దీన మనసు కలిగితే, దీనత్వము కలిగినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు, ఎలా నడుచుకుంటాడు? నేను ఎవరి మాట విననండి అంటే అది అహం, గర్వం. దీనివల్ల మనకు నష్టమే కానీ లాభం లేదు పిల్లరా. కొంతమంది అయితే అసలు నిజంగా పిల్లరా అస్సలు లోబడరండి. మన పరిస్థితిని బట్టి, మన ట్రెండ్ని బట్టి ఆలోచించుకుంటూ మనం ఏమవ్వాలి? నడుచుకోవాలండి. కానీ ఈరోజు నిజంగా దేవుని మాటలు వింటున్నా ఉంటే నువ్వు నేను ఎలా ఉండాలంటే చాలా సున్నితమైన మనసు కలిగి, మంచి లక్షణాలు కలిగి నడుచుకోవాలి పిల్లరా. అంటే నాశనమునకు ముందు ఏమంటుంది? గర్వం నడుచున్నట. అంటే ముందు ఏంటంటే శరీరము ఎలాంటిదండి? వేడిగలది, ఉడుకుది, ఉడుకు రక్తంతో మనిషి నిండిపోయిన వాడండి.
కదండి. ఆ శరీరము వేడి, ఆ వేడి శరీరాన్ని చల్లార్చాలంటే అది నీ తరము నా తరం కాదండి. ఎవడి వల్ల సాధ్యమవుతుందండి? దేవుని వాక్యం నువ్వు ఎప్పుడైతే వింటావో, దేవుని వాక్యం వింటున్నంటే నువ్వు నిజంగా ప్రియులరా, ఆ వాక్యం ద్వారా మనం ఏం చేసుకోవాలంటే ప్రియులరా, చల్లార్చుకోవాలండి, కూల్ అవ్వాలండి. కానీ ఈరోజు ఎన్నో మాటలు వింటున్నా, ఎన్ని విషయాలు తెలుసుకున్నా మనిషి అన్నవాడు మార్పు లేకుండా బ్రతుకుతున్నాడు పిల్లలు. అంటే మార్పు అనేది ఎప్పుడు వస్తుంది? బ్రతుకున్నప్పుడే మార్పు మార్చుకోవాలండి. చనిపోతే మార్పు చెందదంటే రాదు. కనుక ప్రియులరా, నువ్వు నేను మనందరూ కూడా ప్రియులరా, వాక్యాన్ని అనుసారంగా ఆలోచించి మన మనసును ఏం చేసుకోవాలి? స్థిరపరచుకోవాలి. వాక్యంతో మనం ఏం చేసుకోవాలి? ఏం చేసుకోవాలండి? వాక్యంతో శుద్ధి చేసుకోవాలి, వాక్యంతో కడుక్కోవాలి, వాక్యంతో ఏం చేసుకోవాలి? హెచ్చరించుకోవాలి, ఖండించుకోవాలి పిల్లరా. కనుక ఈరోజు నిజంగా పిల్లరా, మనుషులు నిజంగా మనము మనుషులుగా ఉంటున్నంటే మనమందరం కూడా పిల్లరా, దేవుని వాక్యం వైపు నిజంగా మనసు పెట్టగలిగితే, వాక్యానికి నిజంగా మనం విలువ ఇవ్వగలిగితే అహంకారం అనేది రాదు, గర్వం అనేది రాదు, అసలు డాంబకం అనేది మన రాదండి. కొంతమంది అయితే నిజంగా ప్రియులరా అస్సలు లోబడి తత్వం అనేది ఉండదండి. అస్సలండి లోబడి తత్వం అనేది ఉండదు. అయితే దేవుడు ఎలా ఉండమంటాడు తెలుసండి? ఆయన సన్నిధిలో నడుచుకున్నటువంటి నువ్వు నేను ఆయన మాటలు వింటుంటే మన అందరూ కూడా పిల్లల నిజంగా దేవుని వాక్యానికి విని ఏమవ్వాలండి? మార్పు చెందుకోవాలండి. ఈరోజు నిజంగా ప్రియులరా, వాక్యానుసారంగా మనం ఆలోచించగలిగితే ఈరోజు మన అందరూ కూడా ప్రియులరా దారి తప్పిపోతున్నామండి. ఎందుకంటే విధేయత ఒక వ్యక్తికి ఇవ్వవలసినటువంటి గౌరవం లేదు. గర్వం అనేది మనల్ని ఏం చేస్తుందంటే అనిచేస్తుందండి మనల్ని. ఆ గర్వము మనలో రాకుండా అంటే దేవుని వాక్యమే నిదర్శనం పిల్లరా. అందుకే అహంకారంకు ముందు గర్వమాట, నాశనానికి ముందు గర్వం నడుచును అంటున్నాడు. మరి చూడు, చద్దాం ఒకసారి. నాశనముకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన. అంటే ఎప్పుడు నిజంగా ప్రియులరా, ఈరోజు నిజంగా దేవుని వాక్యానికి నిజంగా మనము విలువ ఇవ్వకపోతే ఏదో విధంగా మనం పడిపోతామండి. ఎలా పడిపోతాం అంటే ప్రియులరా, దుష్టుడైన వాటి అపవాదన వాడు మన పట్ల తన కన్నుని ఏం చేస్తాడండి? నిఘా పెట్టి చూస్తుంటాడండి. ఎప్పుడు మింగాలి, ఎప్పుడు పడగొట్టాలి, ఎక్కడ దెబ్బ కొట్టాలి అని అపవాది ఎదురు చూస్తుంటాడండి. అందుకే అపవాదికి చోటు ఇవ్వకూడదంటే ఏం చేయాలండి? దేవుడిచ్చినటువంటి సర్వంగ కవచములు అనగా దేవుని వాక్యాన్ని ఏం చేసుకోవాలి? ధరించుకోవాలండి. అదే దేవుని వాక్యమును ధరించుకుంటే అపవాది వలల నుండి మనము ఏమవుతామండి? తప్పించుకోగలుగుతాం ప్రియులారా. కనుక ప్రియులారా, అహంకార మనసు, గర్వము ఇవన్నీ మనల్ని ఏం చేస్తాయంటే దేవుని నుంచి మనకి ఏం చేస్తాయి? దూరం చేస్తాయి పిల్లరా. ఇంకో మాట చూసుకున్న పిల్లరా, సామెతలు 13:10 వచనం అండి. సామెతలు 13:10. గర్వం వలన జగడమే పుట్టును. గర్వం వలన జగడమే పుట్టును. అదేనా? ఓకే ఓకే ప్రియులరా, గర్వం వల్ల ఏం వస్తుందంట? జగడం. ఈరోజు నిజంగా కుటుంబము జగడలు వస్తుందంటే, గొడవలు వస్తున్నాయంటే, భర్త ఎందు భార్య, భార్య భర్త, ఇవన్నీ నిజంగా ప్రియులరా అవి పెట్టుకున్నది నువ్వు నేను కాదు ప్రియులరా. నిజంగానండి, మనల్ని నిజంగా ఇలా ఉంటున్నామంటే కలిసి ఉంటున్న వారిని విడదీసేది ఎవరు? దుష్టుడు, అపవాది, ఘట సర్పం. ఘట సర్పంకి నిజంగా నువ్వు అవకాశం ఇస్తే ప్రియులరా చీల్చేస్తాడండి.
నిజంగానండి చీల్చేస్తాడు. అందుకే దేవుని వాక్యము నేనేం చేస్తుందంటే ప్రియులారా, దేవుని దగ్గరికి చేస్తుందండి. అంటే దేవుని వాక్యము నేను దేవుని దగ్గర దేవునితో సహవాసం చేయడానికి అవకాశం ఉంది, దేవునితో స్నేహం చేయడానికి అవకాశం ఉంది. అయితే అపవాదన వాడు నిన్ను టార్గెట్ చేస్తాడు, నన్ను టార్గెట్ చేస్తాడు. ఆయన మాటల్ని నిజంగా వినకుండా చేసేవాడు అపవాదండి. మనము సొంతగా మనం నిజంగా ప్రియుల ఎవరిని సొంతగా అనమండి. అంటే ఎప్పుడైతే దుష్టుడు నీలో నాలో ఎంట్రయ్యాడా అప్పుడు అనేకమైన మాటలు వస్తాయి పిల్లగా. గర్వము, అహంకారము తెలుసండి. నేను గొప్ప అంటే నేను, అంటే నేను గొప్ప అంటే నేను అన్నప్పుడు ఎవడో ఒకడు తగ్గించుకున్నారండి. నువ్వు నేను అన్నామనుకోండి, అక్కడ ఏమైపోద్ది? అక్కడే జగడములు, గొడవ, అల్లరి, ఇవన్నీ కూడా కలహం, ఇవన్నీ పెట్టేది ఎవరు? దుష్టుడు, అపవాది కదండి. గర్వం వల్ల నాశనం. ఆయన ఆది నుండి అట ఎలాంటి వాడంట? ఎలాంటి వాడండి? మోసం చేసేవాడండి పిల్లగా, దుష్టుడు. అంటే మనం నిజంగా దేవుని సన్నిధిలో నడుచుకుంటున్నప్పుడు, దేవునికి నిజంగా పరిశుద్ధంగా జీవించాలనుకున్నప్పుడు దుష్టుడు ఏదో విధంగా నీలో నాలో ఎంటర్ అయిపోయి ఆయన మనల్ని ఏం చేస్తాడు? తోవ ఏం చేస్తాడు? దారి తప్పించేస్తాడు పిల్లగా. అందుకేనండి అపవాదికి చోటు ఇవ్వకూడి అన్నాడు. అంటే ఎవరికి చోటు ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి పిల్లరా. నిజంగా మనకు ఒకప్పుడు చెడు మాట్లాడుతున్నది అనుకోండి, అది నువ్వు చేసుకున్నది కాదు పిల్లరా, ఎవడో నేను అంటిస్తున్నాడు అంటే దుష్టుడు, సాతాను, గలిబిలి రేపేవాడు సాతాను. మనం చక్కగా ఉన్నవాడిని విడదీసేవాడు సాతాన్. సాతాను మాయలో పడిపోక ఉండాలంటే దేవుని వాక్యాన్ని ఏం చేసుకోవాలి? నెమరు వేసుకోవాలి. నిజంగా ప్రియుల చూడండి, మనము మంద కాపుకెళ్తామండి. ఉదయము 10 గంటల నుంచి లేదంటే 11 గంటలకి మంద తీసుకెళ్ళిపోతాం. మధ్యాహ్నంతా కూడా మేసుకుంటాయి, మేసుకుంటాయి, మేసుకుంటాయి. రాత్రి అంతా కూడా ఏం చేస్తాయి? ఏం చేస్తాయమ్మా? నెమరు వేస్తుంటాయి. అంటే కూయి బస్సు ఏమంటారు? నెమరు వేయట అంటే హోకి మంతున్నమాట. అలాగే దేవుని వాక్యాన్ని ఏం చేసుకోవాలి ప్రియులరా? మన హృదయములో ఏం చేసుకోవాలి? భద్రపరుచుకుంటూ వాటిని మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలండి ఆ వాక్యాన్ని.